ఉద్యోగాలు, కాంట్రాక్ట్ లేబర్ ఉద్యోగాలు ఈ స్టీల్ ప్లాంట్ లో ఉండేది. 8 సంవత్సరాల నుండి పర్మనెంట్ ఉద్యోగాల రిక్రూట్మెంట్ ఆపేసింది యాజమాన్యం అండ్ కేంద్ర ప్రభుత్వం. 4 సంవత్సరాల నుండి కాంట్రాక్ట్ లేబర్ రిక్రూట్మెంట్ ఆపేసింది యాజమాన్యం. ఈ కారణంగా మా నిర్వాసితులము ఉద్యోగాలకు నోచుకోక ఉన్న పనులు కూడా 6,000 మందిని తొలగించేశారు. అకారణంగా, ఒక్క నోటీస్ ఇవ్వకుండా చట్ట వ్యతిరేకంగా తొలగించేశారు. అలాగే లోపల ఉద్యోగం చేస్తున్నటువంటి ఎంప్లాయీలు కూడా రకరకాల ఇబ్బందులు పెట్టి VRS scheme ఇచ్చి బయటికి పంపించేశారు. కనుక ఈ ఫ్యాక్టరీ 32 విభాగాలను ప్రైవేటుకి అప్పచెప్పే కుట్ర కూడా కేంద్రం చేసింది. కనుక ఇక్కడ ఉద్యోగాలు రావని మాకు అర్థమవుతుంది. మా దగ్గర తీసుకున్న భూమి ఏదైతే ఉందో ఈ రోజు 19,000 ఎకరాలు ఖాళీగా ఉంది. ఆ భూమి మాది. 75లో భూ సంస్కరణ చట్టం ప్రకారంగా దేశవ్యాప్తంగా కమ్యూనిస్టులే కాదు, ప్రభుత్వమే కాదు, ప్రజలకు భూమి పంచింది. ఆ చట్ట ప్రకారంగానైనా మా భూమి మాకు చెందాలి. లేదా 2013 భూసేకరణ చట్ట ప్రకారంగా చూసుకున్నా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అనుకున్న టైంలో ఆ భూమిని ఫ్యాక్టరీ కోసం ఉపయోగించకపోతే ఏ రైతుల దగ్గర అయితే భూమి తీసుకున్నారో ఆ భూమిని తిరిగి ఇవ్వాలని 2013 చట్టం చెప్తుంది. ఆ చట్ట ప్రకారంగానైనా మా భూమి మాకు కావాలి. అలాగే మరొక రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల ఓట్ల కోసం, తాయిలాల కోసం మీకు ఇల్లులు కట్టిస్తామని, 3 గజాల 3 సెంట్ల స్థలం ఇస్తామని, స్కీములు ఇస్తామని చెప్పి వాగ్దానాలు పెట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా పెంచి పట్టాలు ఇస్తున్నారు. ఆ విధంగా చూసుకున్నా మా భూమి మాకు కావాలి. మేము భూమి ఎందుకు అడుగుతున్నామో తెలుసా? అందరూ అర్థం చేసుకోండి. మేము రకరకాల కులాలకు సంబంధించిన వాళ్ళం. కులం అనేది వృత్తి కారణంగా నామకరణం చెందింది. మా ఈ రకరకాల వృత్తులు, ఏ వృత్తి సాగాలైనా కానీ భూమి ఆధారం. కనుక మీరు ఉద్యోగం ఇవ్వరు, మా భూమి మాకు ఇవ్వండి, మా వృత్తులు మేము చేసుకుంటాం. మీ పైకాలు మాకు అక్కర్లేదు, మీ కూలి పనులు మాకు అక్కర్లేదు, మీ ఉద్యోగాలు మాకు అక్కర్లేదు. మేము స్వయం పోషకులం. మేము చేతి వృత్తులు చేసుకొని స్వేచ్ఛగా బతికే జీవులు. మేము స్వతంత్రం రాక మునుపు నుండి చేతి వృత్తుల మీద ఆధారపడే దేశం ఇది. మా వృత్తులు మేము కొనసాగించుకుంటాం, మా భూమి మాకు ఇవ్వండి. అలాగే మరొక డిమాండ్ ఏంటంటే నెలకి 25,000 జీవన భృతి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది సాధ్యమేనని చాలా మందికి అనిపించవచ్చు, సాధ్యమేనని మేము చెప్తున్నాం. ఎందుకనంటే ఈ రోజు రాజశేఖర రెడ్డి గారు గంగవరం పోర్టు నిర్వాసితులకి 68 జీవోని తీసుకొచ్చి 2006లో 33 నెలలు జీవన భృతి కంటిన్యూ చేశారు. అక్కడ ఉన్నటువంటి నిర్వాసిత ప్రజలకి ఉద్యోగాలు ఇచ్చినంత వరకు కానీ, జెట్టి కట్టినంత వరకు కానీ అని చెప్పి. ఆ ప్రాతిపదికన మా నిర్వాసిత స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకి ఎందుకు ఉద్యోగం ఇవ్వలేదు కాబట్టి జీవనభృతి ఇవ్వాలి.
చట్టమే చెప్తుంది. మీరు చేసుకున్న చట్టాలే, మేము గీసుకున్న గీతలు కాదు, మీరు గీసుకున్న గీతలే. ఆ గీతల మీద కేంద్ర ప్రభుత్వం నిలబడాలని ఆ రెండు డిమాండ్లు మేము ప్రాతిపదికన పెట్టుకొని పోరాడుతున్నాం. పెద్దలందరూ కూడా పెద్ద మనసు ఆలోచించండి. మేము 45 సంవత్సరాల నుండి వెనకబడిపోయాం. మూడు జనరేషన్స్ మేము వెనకబడిపోయాం. కారణం మాకు ఉద్యోగం లేక, మా వృత్తి కోల్పోయిన కారణంగా మేము వెనకబడిపోయాం. ఇకపైనైనా కానీ మేము బాగుపడాలంటే మా భూమి మాకు కావాలి. ఈ డిమాండ్ల మీద దయచేసి పెద్దలందరూ కూడా మాట్లాడండి. ప్రభుత్వాన్ని విమర్శించడం తప్పని మేమైతే చెప్పం, కానీ మా డిమాండ్లు పక్కకు పోకుండా ఉపన్యాసించినటువంటి ప్రతి ఒక్కరు కూడా మాట్లాడాలి, ఉపన్యాసం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఇప్పుడు.